రాముడు లక్ష్మణుడు అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు చాలా కలిసి ఉంటారు కదా, వాళ్ళ గురించి ఏమైనా చెప్తావా?
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, చెప్తా. రామాయణంలో రాముడు లక్ష్మణుడు మాత్రమే కాదు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళ నలుగురు అన్నదమ్ముళ్ళు. కానీ రాముడు లక్ష్మణుడు ఎక్కువ క్లోజ్గా ఉంటారు. లక్ష్మణుడు ఎస్పెషల్లీ లక్ష్మణుడికి రాముడు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి రాముడితోనే ఉంటాడు. ఎవరు? లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
అంత ఇష్టం రాముడు అంటే. విశ్వామిత్రుడు యాగ రక్షణకి రాముడిని పంపించమంటే రాముడు వెంట లక్ష్మణుడు కూడా వెళ్తాడు. అడవిలో నడుచుకుంటూ వెళ్తాడు. ఎందుకంటే అన్న వెంటే ఉండాలి కాబట్టి. అన్నని తండ్రిగా భావిస్తాడు. ఎవరు? లక్ష్మణుడు. అట్లాగా రామాయణంలో నాకు నచ్చిన ఎక్కువ ముఖ్యమైన సన్నివేశాలు ఏంటి అంటే, ఒకటి విశ్వామిత్రుడు పిలిచినప్పుడు రాముడితో పాటు లక్ష్మణుడు వెళ్తాడు. రాముణ్ణి అరణ్యవాసం చేయాలి, రాజుగా పట్టాభిషేకం కాకుండా అరణ్యవాసం చేయాలి అని కైకేయి వరాలు కోరినప్పుడు తండ్రిని సత్యవాక్కులో నిలబెట్టడానికి రాముడు అరణ్యవాసం చేయడానికి, భరతుడికి రాజ్యం ఇవ్వడానికి ఒప్పుకొని వెళ్ళిపోవాలనుకుంటాడు. అప్పుడు లక్ష్మణుడు రాముడి మీద ప్రేమతో, అన్నంటే ఇష్టం కదా, పైగా ధర్మం కూడా ఏంటి అంటే, నువ్వు అన్నవి, నువ్వు పెద్ద కొడుకువి, నువ్వే రాజుగా ఉండాలి, భరతుడు ఎలా ఉంటాడు, నాన్న కైకేయి వరాల కోసం నాన్న నిన్ను అడవులకు పంపించాలనుకుంటున్నాడు, నాన్నని నేను బంధించి నిన్ను రాజుని చేస్తానన్నా, నువ్వు అని చెప్పు అంటాడు ఆవేశంతో. ఎవరు? లక్ష్మణుడు. ఎవరి కోసం? అన్న కోసం, రాముడి కోసం. అప్పుడు రాముడు ఏం చెప్తాడంటే, నిన్న రాత్రి రాజ్యం ఇస్తానంటే నాన్న, ఈ రోజు రాజ్యం లేదు అరణ్యవాసంకి వెళ్ళమంటే నాన్న కాదా, ఏంది లక్ష్మణ ఇది ఎక్కడి న్యాయం, నీ ఆవేశాన్ని తగ్గించు అని చెప్తాడు. వెంటనే రాముడు చెప్పంగానే లక్ష్మణుడు ప్రశాంతతుడైపోతాడు. ఎందుకంటే అన్నంటే అంత ఇష్టం లక్ష్మణుడికి. తర్వాత నాకు నచ్చిన ఇంకో సన్నివేశం ఏంటంటే, అరణ్యవాసం వెళ్ళినప్పుడు అడవిలో రాముడు గుహుడు ఉంటాడు కదా, గుహుడు గడ్డి పరిచి పడుకోమని చెప్తాడు. రాముడు సీత పడుకుంటారు. అప్పుడు లక్ష్మణుని కూడా రాముడు పక్కన పడుకోమంటారు. అప్పుడు గుహుడు పడుకోమన్నప్పుడు లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, ఎలా పడుకోవాలి నేను, నా అన్న రామచంద్ర ప్రభు రాజ్య భవనాల్లో పెద్ద పెద్ద మంచాల మీద బెడ్ మీద పడుకునే రాముడు ఇట్లా గడ్డి పోచు మీద అడవిలో నేల మీద పడుకోవడం చూస్తూ నేను ఎలా పడుకోవాలి అంటాడు. ఎంత ప్రేమ చూడు, ఏడ్చేస్తాడు, నా రాముడు మా అన్న ఇలా కష్టాలు పడుతున్నాడే అని చెప్పి. అందుకని నిద్ర కూడా పోడు, రాముడినే కాసుకొని కూర్చొని ఉంటాడు. ఎవరు? లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
అంత ఇష్టం లక్ష్మణుడికి రాముడు అంటే. రాముడికి కూడా లక్ష్మణుడు అంటే అంతే ఇష్టం. లక్ష్మణుడు అన్నా, భరతుడు అన్నా, శత్రుఘ్నుడు అన్నా రాముడికి అందరూ సమానమే, అందరినీ బాగా చూసుకుంటాడు రాముడు. అంత మంచి అన్నదమ్ముల అనుబంధం వాళ్ళది. తర్వాత భరతుడు అరణ్యానికి వచ్చి రాముడికి రాజ్యం ఇచ్చేయాలనుకున్నప్పుడు కూడా రాముడి మీద ప్రేమతో లక్ష్మణుడు భరతుడు నిన్ను చంపేయడానికి వస్తున్నాడు అని చెప్పి ఆవేశపడిపోతాడు. అప్పుడు కూడా రాముడు శాంతపరుస్తాడు లక్ష్మణుడిని. తర్వాత ఒక రోజుండి రాముడు, నువ్వు ఈ అయోధ్యకి వెళ్ళిపో, అక్కడ అమ్మని నాన్నని జాగ్రత్తగా చూసుకో, ఆ భరతుడు రాజ్యం చూసుకుంటుంటాడు కదా, నువ్వు అమ్మ నాన్న చూసుకో, ఇక్కడ మేము బాగానే ఉంటాంలే అంటే, అన్న నువ్వు అంత మాట అనబాకు, నువ్వు ఇంకా గట్టిగా వెళ్ళాలి అని శాసిస్తే, నేను చేప పిల్ల చేప నీటిలో నుంచి బయటికి రాగానే ఎంతసేపు బతకగలుగుతుందో, నిన్ను దూరం అవుతూ ఉంటే నేను అంతసేపే బతకగలను, నిన్ను నాకు కనుచూపు మేరలో నువ్వు నాకు ఎంత దూరం కనిపిస్తావో నేను అంతసేపే బతుకుంటాను చేప పిల్లలాగా, తర్వాత నేను చనిపోతాను అంటాడు. చూడు, ఏ తమ్ముడు ఏ అన్నా ఇలా అనుకుంటారో చూడు, నిన్ను చూడకపోతే నేను చనిపోతాను అంటాడు లక్ష్మణుడు. అంత గొప్ప ప్రేమ లక్ష్మణుడిది. అది నాకు చాలా ఇష్టమైన సన్నివేశం రామాయణంలో. తర్వాత సుగ్రీవుడు రాముడికి ఇచ్చిన మాటని తప్పిపోయి ఆ భోగాలు అనుభవిస్తూ రాముడు అరణ్యంలో సీత వస్తానని చెప్పి లేట్ చేసేస్తాడు. అప్పుడు రాముడు చాలా బాధపడిపోతాడు. మామూలుగా రాముడు బాధపడకపోతేనే లక్ష్మణుడు బాధపడిపోతాడు. అలాంటిది రాముడే బాధపడుతుంటే లక్ష్మణుడికి ఇంకా ఆవేశం వచ్చేసి ఆ సుగ్రీవుని చంపేస్తాను అంటాడు. అప్పుడు కూడా రాముడు సుగ్రీవుడిని మామూలుగా మాట్లాడు, ఏం చేయొద్దు అని చెప్పి శాంతింపజేసి పంపిస్తాడు రాముడు. అంత ఇష్టం రాముడు అంటే లక్ష్మణుడికి. ఇల్లు కూడా అరణ్యవాసంలో లక్ష్మణుడే రాముని కూర్చోబెట్టి ఇల్లు కట్టి గృహప్రవేశం చేపిస్తాడు లక్ష్మణుడు. ఎంత గొప్ప అనుబంధం అంటే వీళ్ళది, అంత గొప్ప అనుబంధం. తర్వాత లాస్ట్లో క్లైమాక్స్లో లక్ష్మణుడు ఒక అద్భుతమైన సన్నివేశం ఉంటుంది. ఇంద్రజిత్ అని రావణాసురుడు కొడుకుంటాడు. రావణాసురుడితో రాముడు యుద్ధం చేస్తుంటే ఇంద్రజిత్తుతో లక్ష్మణుడు యుద్ధం చేస్తాడు. అప్పుడు ఒక లాస్ట్ బాణం ఒకటి తీసుకొని ఈ బాణం వేస్తే ఇంద్రజిత్తు చనిపోవాలి, ఎందుకంటే రాముడు ధర్మాత్ముడైతే, రాముడు నిజాయితీపరుడైతే, నా అన్న ధర్మాత్ముడైతే ఈ బాణంతో ఇంద్రజిత్తు చనిపోవాలి అని చెప్పి బాణం వేస్తాడు. ఇంద్రజిత్తు చనిపోతాడు. అంటే దానితో లక్ష్మణుడు సమాజానికి ఏం నిరూపించాడంటే మా అన్న రాముడు ధర్మాత్ముడు అని నిరూపించాడు తమ్ముడిగా. సో అంత గొప్ప అన్నదమ్ముల అనుబంధం అది. మనకి రామాయణంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల అన్నదమ్ములు కనిపిస్తారు, వాలి సుగ్రీవులు అన్నదమ్ములు కనిపిస్తారు, రావణాసురుడు విభీషణుడు కుంభకర్ణుడు అన్నదమ్ములు కనిపిస్తారు. కానీ వాళ్ళందరూ ఈ నలుగురు అన్నదమ్ముల అనుబంధం చూసి లాస్ట్కి కంటనీరు పెట్టుకుంటారు. మా తోబుట్టువులు ఈ విధంగా మేము ఉండలేకపోతున్నామే, వీళ్ళ నలుగురు ఎంత బాగున్నారు రామలక్ష్మణులు అందరూ అని చెప్పి వాలి సుగ్రీవుల్లో సుగ్రీవుడు బాధపడతాడు, తర్వాత విభీషణుడు బాధపడతాడు. సో అది రామాయణం మనకు నేర్పించే అన్నదమ్ముల అనుబంధం అంత బాగుండాలి. రాజ్యం కోసం డబ్బుల కోసం ఒకరికొకరు కొట్టుకోవడం కాదు, నాకొద్దంటే నువ్వు తీసుకో నువ్వు తీసుకో అని భరతుడు రాముడు ఇచ్చిపుచ్చుకుంటా ఉంటారు. నాకొద్దు రాజ్యం నువ్వు తీసుకో, నాకొద్దు రాజ్యం నువ్వు తీసుకో అని. అంత గొప్ప అనుబంధం వాళ్ళది. దాని నుంచి రామాయణంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ రాముడు కూడా ఒక గొప్ప విషయం చెప్తాడు, అది నా సంతోషం వాళ్ళ గురించి. ఏ దేశం వెళ్ళినా భార్య దొరకచ్చేమో కానీ, ఏ దేశం వెళ్ళినా భర్త దొరకచ్చేమో కానీ, తోడ పుట్టిన వాళ్ళు మాత్రం జీవితంలో ఒకేసారి దొరుకుతారు. వాళ్ళని మిస్ చేసుకోకూడదు, వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎవరు తోడబుట్టిన వాళ్ళు?
మనం
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. సో దీన్ని నేర్చుకొని నువ్వు మీ అన్నదమ్ముడితో కానీ మీ అక్క చెల్లెలతో కానీ నువ్వు ఎలా నడుచుకోవాలో, నీ పాత్ర ఏంటో నువ్వు అలా బిహేవ్ చేయడం నేర్చుకోవాలి. రాముడు నేర్పించాడుగా, లక్ష్మణుడు నేర్పించాడుగా ఎలా ఉండాలో. హైలైట్ పాయింట్స్ ఏంటి? మా అన్న అడవిలో పడుకుంటే ఇలా గడ్డిపోచ మీద నేను ఎలా పడుకోవాలి అని తమ్ముడుగా ఎంత బాధపడిపోతాడు. సరే నువ్వు వెళ్ళిపో అంటే చేప పిల్ల అలా చనిపోతావు, నేను అలా చనిపోతాను అంటాడు లక్ష్మణుడు. తర్వాత మా అన్న ధర్మాత్ముడైతే ఇంద్రజిత్ చనిపోతాడు అంటాడు. అట్లాగా ఎన్నో సందర్భాల్లో లక్ష్మణుడు ఆయన యొక్క తమ్ముడు భక్తిని నిరూపించుకున్నాడు. అలాగే రాముడు కూడా. అందువల్ల రామాయణంలో ఇది ఒక్కటే కాదు, అన్నదమ్ముల అనుబంధం ఒకటే కాదు, ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. నేను మీకు చెప్తూ ఉంటాను. ఓకేనా? జై శ్రీరామ్ పెద్దమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.